కూటమి ప్రభుత్వం రైతులకు యూరియాను అందించడంలో పూర్తిగా అలసత్వం వహిస్తుందని రైతు సంఘం నాయకులు KakuVenkataiah పేర్కొన్నారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతులు ఆయా కాల సమయాల్లో వేస్తున్న పంటలకు యూరియా అందించడంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని దుయ్యబట్టారు. ఇది అలాగే కొనసాగితే రైతులు వేసిన పంటలకు తగినంత దిగుబడి రాక ఆత్మహత్యలే శరణ్యమని, ఇప్పటికైనా ప్రభుత్వాలు, పాలకులు స్పందించి రైతులకు తగిన సమయంలో ఎరువులతో పాటు యూరియాను కూడా అందించాలని వారు కోరారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి 1.5 సంవత్సరం కావస్తా ఉంది. మరి రైతులకి గత సంవత్సరంలో ఇవ్వాల్సిన రైతు భరోసా కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోయినప్పటికి కూడా విపరీతంగా ప్రైవేటు వడ్డీలకి డబ్బులు 3 రూపాయలకు, 5 రూపాయలకు, 10 రూపాయలకు వడ్డీలకు తీసుకొచ్చి ప్రైవేటు వడ్డీలతో ఈరోజు పంటలు ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఇంకేమి నమ్ముకోలేక ఈ భూమితోనన్నా బాగుపడాలనేటువంటి ఒక పెద్దతో ఇదితో రైతులు ఎంత వ్యవసాయాన్ని కష్టపడి చేస్తూ ఉండరు. మరి సకాలంలో పండినటువంటి పంటలకి గిట్టుబాటు ధరలు కూడా లేవు, మద్దతు రేటు కూడా అసలు ఇవ్వట్లేదు. ఆర్బీకేలు మొత్తం తాళాలేసి ఒక్క కేజీ యూరియా డిఏపి కానీ ఇంకొక 28 కానీ లేనటువంటి పరిస్థితి. విపరీతంగా రసాయనిక ఎరువులు పెంచడమే కాక ఈరోజు యూరియాను లేకుండా చేసినటువంటి పరిస్థితి. మొత్తము పైర్లు ఈరోజు యూరియాను అడుగుతున్నటువంటి పరిస్థితి. ఆ టైం కూడా ఆ కాలం ఏర్పడింది. మరి ఇప్పుడు కానీ ఈమైన వడ్డీలు గిడ్డీలు తెచ్చి వ్యవసాయం చేస్తున్న రైతులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, జిల్లా కలెక్టర్లు కానీ, ముఖ్యమంత్రి కానీ వెంటనే స్పందించి యూరియాను కానీ అందజేయకపోతే మాత్రం పంట దెబ్బతినిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే కానీ జరిగిందంటే మాత్రం రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా మేము రైతుల తరపున, రైతు సంఘాల తరపున పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.